ఆ, లేదు, మంచిగా కొట్టండి, మంచిగా. వెనకాల సినిమా, వెనకాల వెనకాల సినిమా.
పుట్టపర్తిలో పుట్టినవాడు, మనుషుల్లో మహిళలు మాపేటివాడు. పుట్టపర్తిలో
సత్య దేవా.
విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్ప సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
ఎల్లరము చేరినాము నీ మధుర క్షణము.
విజ్ఞప్తి. భగ జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓ ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
ఎంత సహనమంట తల్లుల మించిన పరిపూర్ణ ప్రేమయంట.
స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
ఇప్పు పో ఒకసారి కర్రిప్పిగా. ఇదిగో ఉన్నవాళ్ళు
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సందర్భంగా
మేడం గారు అక్కడికల్లా వస్తే అయిపోతుంది. ఏమన్నా వీలుంటే గుడి దగ్గరికి క్లోజింగ్ దగ్గరికి వస్తే ఆమెకు అర్ధ గంటలో రమ్మని చెప్పండి. సరే
స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి జనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశం.
కానీ దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి
ఓం శ్రీ సాయిరామ్.
అమ్మా. బస్ కింద వేసి అక్కడ వెనక
భక్త ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
మీరు కూడా రండి. నీకు
కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
సాయి అమ్మ కానుకలు తీసుకో, ఇక్కడ పెట్టండి, చెప్తాను నేను, అక్కడ పెట్టండి,
భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవం.
తీసుకోండి. సాయిరామ్ సార్. సాయి
పర్తివాసుడు మాకు దేవదేవుడు.
ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వా ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ.
ఓం జయ జగదీశ హరే స్వామి సత్య సాయి హరే. భక్త జన సంరక్షక భక్త జన సంరక్షక పతి మహేశ్వర ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీధర సర్వ ప్రాణపతి స్వామి సర్వ ప్రాణపతి ఆశ్రిత కల్పలతీకా ఆశ్రిత కల్పలతీకా ఆదాధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవం మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప ఉదయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ. మంగళ హారతి అందుకో మంగళ హారతి అందుకో మంగళ గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా.